బిడ్డలే బిడ్డలు నేనేం చేస్తానే? తెల్లటలకు నలుగురిని గాను నీ పాలకు నువ్వైతే ఎత్తుకుంటావా, నా వతకతే నేను ఇద్దరు పొలాలు ఎత్తుకుంటా. ఏమైందే?
ఓయ్యా నీకు అక్కర్లేదా? ఓయ్ అంటే నీకు అక్కర్లేదా?
ఆవురాదా అన్న పట్టుకున్నాడ.
అదే కొడుకు ఏనాడు పగరా అంటే కొడుక తప్ప
ఇంకా కొంచెం చూసావు నా సంగతి ఇంకా బాగున్నది బాబా. ఇప్పుడే మొదలు పెట్టా కాదే. కానీ బిడ్డలు బిడ్డలు నేనేం చేస్తాను? తెల్లటలకు నలుగురిని గాను నీ పాలకు నువ్వైతే ఎత్తుకుంటావు, నా వతకత్తే అక్కడ నేను అంటానా?
నీకు అక్కర్లేదా? నీకు అక్కర్లేదా? ఎవరు
అక్కడ నేను అంటానే.
ఇప్పుడు నాటే నా పిండి ఎవరు తల్తారు?
ఆగ పీట కంటే కైకిలో పెడతారు, దీన్ని కూడా కైకిలో పెడతారా? నీ తల్లి ఎవరు చెప్తారు మీకు ముచ్చట?
కట్టవయ్యా నాగాబల్లు, కట్టవయ్యా నాగాబల్లు, బల్లు కట్టువా. కట్టవయ్యా నాగాబల్లు. మూడెళ్ళ ఇరవై ఒక్క, మూడెళ్ళ ఇరవై ఒక్క. అయిపోయింది లంజ కొడుకు.
నేత్రాడ పక్క పలిచిన అవరా ఆయమ్మ డిస్కోటి అంటే అవో నీ సంగతి నాకు తెలుసా?
ఎందుకో ఆ కట్టున్నాడు సూపర్.
మూడెళ్ళ ఇరవై ఒక్క నాగబండి కట్టువా. మూడెళ్ళ ఇరవై ఒక్క. సురానా దేవతూర, సురానా దేవతూర, ఉదయ దేవతూర, సురానా దేవతూర.
సరే పర్వాలేదు. బామనుడు ఏడు వైపులు ఏడు గాడిపలు ఏడు నాగమల్లు కట్టినాడు. బామనేడు పళ్ళు కట్టాడు. ఎగిరగట్టారై రావమ్మ.
మరి గానాడు తల్లి, మరి అగో సత్యవతి దేవి గానాడు తడిపి తడిపి స్నానం చేసింది. వాళ్ళ దాకా వాళ్ళ చీరలు కట్టింది. మరి ఆనాడు వరకు నేను శృంగారంగా తయారై గానాడు బిడ్డ చూడమమ్మో. భర్త ఏడు ఏడు వచ్చినది గానాడు చూడు, ఆ తల్లి వనగని చూడు సత్యవతి దేవి.
ఏమిటమ్మా?
వెళ్ళిపో బొమ్మ అని అమ్మ.
పూజ ఉందా? దా పోందా.
ఇక నాకు బయట రోడ్డు పోతారో పక్క దొరికింది.
నీ అదృష్టం అనుకోవాలి.
ఎందుకురా
ఎందుకు అంటే నువ్వు బస్సులో అన్నట్టు మీ అందరూ డ్రైవర్లు అన్నట్టు.
అయ్యా మీ డిపోకి ఎప్పుడు పోడు?
ఇక రిపేర్ కట్టాడు ఖరాబ్ అయితేనే ఈ లైన్ మొత్తం అదే డ్రైవర్లే.
అంతేనా? మొత్తం డ్రైవర్లే. ఇక అద్దద్దు. మరి నాగదేవతల పూజకి వెళ్ళిపోయిన రమ్మని భార్య భర్తలు ఇద్దరు.
రాజే ఫస్ట్, రాజే ఫస్ట్.
ఆ రాజ్య దేశం కొడుకప్ప చెప్పి కోడలు లోగిలప్ప చెప్పి మరి దేవన దేవతల పూజ చేసి ఆడపిల్ల పొలం అడుక్కొని వస్తామని భార్య భర్తలు ఇద్దరు. ఎండల వరల బండల పోతున్నారనే భార్య భర్తల బల్లల కీలు వందనే. మరి దేవతల పూజ వెళ్ళి ఎండ మాత్రం సంతానం అడుక్కొని తిరిగి లోగిళ్ళ కాస్తాను. అయ్యో వేములవాడ రాజన్న పండుగ కోటి భక్తుల జరిగే వేడుక. భార్య భరతాలు వాళ్ళు బయలు వెళ్ళేరా. రాజదేశం మీద బండ్లు కొట్టుకొని భార్య భరతలు బండ్లకి ఇల్లు మంది వస్తామున్నారము. అయ్యో పొట్ట చూసి వాళ్ళైనా పోసి దానాలు ఒళ్ళు చూసి వాళ్ళైనా దానము చేస్తే గంటలు లేని వారికి గంటల దానము వేసే. మరి గంట లేని వారి గంటల దానము లేని వారి దానం వేస్తాళ్ళు. మరి గుడి లేని ఉళ్ళే గుడి, బడి లేని ఉళ్ళే బడి కట్టిస్తా ఉన్నారు.
అమ్మా
అయ్యయ్యో ఆ నర్రదారి ఎత్తే భగవంతుని నోడి ఎత్తే ఆ తల్లి గాల బిల్ల పనవియ్యపాయ్.
చెప్పాయనమ్మా
దేవాలయం దేవతల భూ ఎత్తమని భార్య భర్తల బల్లెల కీలు వందనము. అయ్యో వేములవాడ రాజన్న పండుగ కోటి భక్తుల జరిగే వేడుక.
మా సరిగే
వేములవాడి ఎరవతి వారి వరదలు గుండం లోపల స్నానం వేసి ఇంగలింగన కాలుగా పెడతా ఉన్నారు. సమ్మ సమ్మన కోయండి వాడ రాయలతో దయము ఏత ఉండనము. ఆంధ్రా తల్లి వార పాపం పక్క తొలగి ఆ పరమాత్ముడ నోడి బిడ్డ బలం ఓడి ఎత్తబాయ్.
ఎవడే చెప్పాయనమ్మా.
తెలుసు కొండగట్టు వంజన్న పండుగ
జరిగే వేడుక
హనుమంతుని పోయేత గడవిల అడవిల ఫలం దొరకలే. ఈ పృథివీ లోపల ఉన్న పుణ్యక్షేత్రాలు తిరుగుతున్నారు. ఎన్ని దేవతల పోయేసినా ఏ జాత మాత్రం దేవుడు మెచ్చే ఆ తల్లి బిడ్డ బలం ఇయ్యబాయే. అయ్యయ్యో అవయ్య గణమాల పుట్టినరోజు అడవిల్ల పొలం నా వద్ద రాసి లేకపోవచ్చురా.
పోయేస్తున్నా అని
ఒంటైన తన వేళ్ళ ఒడిసిపోయింది బండల కీళ్ళు ఉంది. ఆ చిన్న వయసు కాంతరాయ భార్య భర్తల బండల కీళ్ళు ఉంది. ఈ నర్రనొక దెంగంతా
వాళ్ళు వస్తా ఉన్నారా?
నర్ర దెంగలు కడలోకి వెళ్ళి బళ్ళు కొట్టుకుని భార్య భర్తల వత్త ఉంటే అడవిలో పాడబడ్డ గురుకులను చూతమున్నది దేవుడా బాలా సత్యవతి దేవుడా.
తోకలు పట్టరా బామ్మర్ది, తోకలు పట్టరా బామ్మర్ది, తోకలు పట్టరా బామ్మర్ది, తోకలు పట్టరా బామ్మర్ది, తోకలు తోకలు పడతా.
ఎట్టంటే ఏలక్క ఏలక్క ఎవరు బావా ఎవరు బావ తోగాడుతురుగారా ఉరిగారా ఇచ్చిత.
ఏ తోకలు పడితే అట్లా కాదు, దిగిపోయి మూదలు పట్టి గుంజి పట్టరా బామ్మర్దు అంటారా?
అబ్బా వీళ్ళు ఎవరు బావా ఎవరు బావ అన్నట్టు
నేను బావనన్నట్టు నువ్వు బామ్మర్ది అన్నట్టు.
అంతే. హలో బావా బావా
హలో బామ్మర్ది, హలో బావా,
పొద్దుల ఒక రెండు బీర్లు తాగి నాకు నాకు నువ్వు బావా కానీ బామారిని అయితే
ఎవరకు అది? నే నేను బావనైనందుకు
రెండు బీర్లు తాగి పొద్దుగాల నాకు నాకు
ఎవరు అయ్యాలా? అట్లయితే నువ్వే బావ, నేనే బామ్మర్ది.
రెండు బీర్లకే రెండు బీర్లకే బాగా బామారు అవుతారు. ఏం మనిషి
అవో ఏంది బాబాయ్ బామ్మర్ది రెండు రెండు అంటే కాటన్ బీర్లు తాగుతారు. నా సంసారం అంతా మీ బీర్లేక అవుతుంది.
ఈయన అతికేసి
వీళ్ళేమో టాపులు పోస్తారు, నేనేమో కిరాయి కొంపలో బతుకుతాను.
ఏది తాగిచ్చి
ఆ తాగిచ్చి ఒక్క పైకి పోతుందా అది?
ఏ బావ అయితే కానీ తాగిపోతే ఎట్లా?
ఏమైంది నీ బాధ్యత?
పిడాతల ఏమైందమ్మా?
భయపడ్డవా? అటు నీ భద్ర బొట్టు పెడతా పట్టు.
దర్శన్ దర్శన్.
అంతే.
అరే ఏం మంచిది కాలు మట్టి పెట్టావు
అత్తగారు నల్ల మొక్క కూడా భయపడ్డావు, బొట్టు పెట్టి దెబ్బ కొట్టి మొగని కాపాడుకుంటున్నావు కొంచెం గుంజిగా.
ఏం కొట్టిదు?
చెట్టు అంతా మరిచి ఇప్పుడు ఇక్కడ చచ్చిపోతే నా బొట్టు పోదా? నా తాలిబొట్టు పోతాని కాలుబొట్టు పెట్టి కాపాడుకుంటాను.
ఏ పొద్దులు కాపాడతాను
ఏ
తాలిబొట్టు
గట్టాను మొత్తం.
ఆచారం పొట్ట ఆచారం పొట్ట కానీ ఏందమ్మా పిడా తలాలంటే
ఆచారం బొట్టు ఆచారం కాదు. ఆ ఒకటి కనిపించేది ఏంటి?
అవి దుర్గామాత గుళ్ళు అంటారు.
ఎన్ని దేవతల పూయతే దేవుడు సంతానమే
అవి దుర్గా దుర్గమ్మ గుళ్ళు.
ఏందమ్మా దుర్గమ్మ?
దుర్గవ కాదు.
రేపు పొద్దుగాల లేవెట్ట దుర్గామాత.
దుర్గవద్దు లేని దుర్గా నువ్వు కొడుకు రాకు ఇప్పుడు లేని ఆరాటం. ఇప్పుడు దుబ్బులోడు కావాలి, గొర్రెని తీసుకురావాలి, చుట్టాలు పిలిపియాలి, అంత ఆరాటం.
ఓయ్యా ఒక దుర్గా కాదు, దుర్గామాత రేపు రెండు రోజులు
నీ అవ్వ
ఓ అయి దుర్గా కాదా?
అయితే నిలబెట్టు. అక్కడ గుళ్ళు దుర్గామాత.
ఏది పెద్దల అవసరం నిలబెడతావు దుర్గామాత.
ఆ గామాత
ఆయన దుర్గామే మంచిది.
ఆ దుర్గమాత
ఎందుకు
దుబ్బు వచ్చే ఇంటికాడ దుబ్బుకొస్తాడు, ఈయన కథ కత్తాడు. అని గేయలు
అయ్యో తెల్లారి పోతే అయితే ఏమైనా చుట్టాలు వచ్చే టైం వరకు పోతే అయితే వాడు కొలుస్తాడు దుబ్బులు. ఆవు కాలం
పోయా ఎక్కడి దాకా వచ్చినావు? ఇంటి దాకా వచ్చినా రాజన్న నువ్వు ఒలుగు పొద్దుగా వస్తావు.
కొలువు కాని వేస్తా మరి. అయ్యో మరి ఎట్లా ఎవరు తెలుసుకోవాలి.
నాద ఇన్ని దేవుల పోయే ఒక్కసి దేవుని పోయే ఒక్కెత్తున్నారు. మరి తొవ్వలుకున్న గుడి తొక్కుండా పోతే మనకు న్యాయం కాదయ్యో.
అదే
వెయ్యంగా వెయ్యంగా ఏ రాతాకులు చేయంగా చేయంగా ఏ పువ్వు పూయ కందును నాదా. ఏ గుళ్ళు ఏ దేవుడు ఉన్నాడో, ఏ పుట్టలో పడి ఏ చేతులు ఉన్నాడో నాదా. రమ్మని భర్త తీసుకుని భారత్ అటు మాత్రం సత్యావత్ రాజు ధర్మాశీల మహారాజు. అయ్యో ఏలేలో ఏలేలో ఏలే ఏలేలో
ఆగురా, మీరు ఆగుర్రి. మరి నీకు కొంగుంటే నా పట్టుకున్నావు, నేను ఏం పట్టుకోవాలి?
ఓయ్యా నువ్వు వెనక సెటర్ రావట్టు ఓన్రా లంజ కొడుకా.
వెనక చెట్టనంటే ఆ ఇక్కడ నీ అవ్వ అయ్యగాని అయ్యగాని అయ్యా
ఓయ్యా
వెనక ఏం చల్లగా నీ బాధ ఉడకపోతే అనుకుంటా.
ఓయ్యా, చల్లగా తనే లాగొట్టుకోమన్నా, చల్లగా తనే లాగొట్టుకోమన్నా.
ఏంటండి మరి నేను లావట్టాలి, మరి నువ్వు లావట్టావు.
నేను నేను లాగట్టా కానీ.
నరవయ్యా ఓ నాదా.
వారి విరిగాయి.
ఇగో మీరు ఆగుర్రి, మీరు ఏ దగ్గరనే ఎగురుతా కాదు ఒక్కటి తప్పించి.
అదే ఎందుకో
జర మంద ఉన్నాయి, తిరగదు అబద్ధాలు ముచ్చరా, నన్ను బదనాం చేయకూడదు.
అదే గంతగానం తినపోతే ఏం బాయ్ మరి, గంతగానం తినపోతే ఏం బాయ్, తక్కువ తింటేందిరా.
తినపోతే మన ఇంట్లో బాధపడరా, తిట్టలేరు కదా.
అయ్యా ముఖంగా గిరి చేసుకో, గిరి చేసుకో. అదే
అయ్యో గాగుళ్ళ వేడికి వాళ్ళు ఏరవతిరో అటువంటి గుళ్ళ వేడి ఏరవతనము. ఆ గుడి వేడికి వచ్చిన భార్య భర్తలు ఆ గుడిని చూస్తే ఎట్లున్నది? ఆకుల కౌసు కడదమంటున్నది, పిట్టల కౌసు పిక్కలమంటున్నది, ఇంకా మట్ట కలిసి కర్మ కప్పగొట్టున్నది. మరి నాదా నీ చేతులేమో తిరగబరలు వేసుకో, నీ కాళ్ళు గడప ముత్యాలు ఒక తట్టపరుచుకో.
బామా
ఆ ప్రకారం గుడి శుద్ధి చేసిండు. గుడి లోపల కౌసు వెత్తుకోయంగా వెత్తుకోయంగా నాడి గుడి లోపల విగ్రహం ఎప్పుడు తేలిందో ఆ తల్లి దుర్గమాత విగ్రహం అడ్డముడు పొడవుడు పసుపు కర్ర రాసిల్లు. మరి పది ఏళ్ళ పబ్బది బట్టి ఐదేళ్ళ ఆని బట్టి భార్య భరతలు ఇద్దరు భగవంతుని పోయి ఎత్తర భార్య భరతలు.
మరి దొరికితేనేమో ఈ గుళ్ళే సంతానం రూపతి ఇదే గుళ్ళే ప్రాణం పోవాలి. మరి ఇక సంతానం దొరకని అటు మాత్రం దొరికేదాకా వెళ్ళిపోను తల్ల కింద తౌసు పట్టుకోని. ఓ దేవా నిన్ను ఏమనందు పరమాత్మను మనకుందు పరలో నీతో నవనందో పెండి పెరంటవు నీతో నందు పేరు తెచ్చదవు పెద్దలే బాగున్నావందు
బాగుంటేనే దాసందో
అయ్యో బాగున్నావందు బాగుంటే వాసందో వేములవాడకు పోదము నీతో నందు వెతికిన దొరక వెలుతురు యమునాల రాజన్న కోటి లింగాలు నీరన్నా చేస్తారు. యమునాల రాజన్నో కోటి లింగాలు నీయ
వస్తానా?
అయ్యో పార్వతి దేవందు పరమాత్మ అడిగందు కొండ గట్టుకు పోదము నీతో నందు వెతికిన దొరక వెలుతురి కొండటు అంజన్న కోటి భక్తులు నీకన్నా ఇయ్య కొండటు అంజన్నో కోటి కోతులు నీకన్నా భద్రాచలమే పోదము నీతో నందు వెతికిన దొరక వెలుతురి అయోధ్య రామయ్య భద్రాచలమే నీదయ్యో అయోధ్య రామయ్యో గోదావరి మొక్కుని నిద్రమొక్కము నీ తాటి ఎక్కువ
ఏమైతే ఏదేమైతే లెక్క మంచిది.
ఎందుకు ఓసారి ఇటు తొంగి చూడబడితే ఓసారి ఆడుతో ఎప్పుడు మొక్కుతావు?
అరే దేవుడు లింగం కనబడద్దా కనబడద్దా?
ఇక లింగం దర్శనం అవుతారు.
లింగం దర్శనం అయితే సత్తం అయితే నీకు తెలియదు.
నిండు భక్తి తోడు మొక్కు దర్శనం అవుతారు దేవుడు.
అట్లా భగవంతుడు ఎక్కడోడు ఏ పేరు?
అయ్యో చివరికి వాళ్ళము నీతో నందు వెతికిన దొరక వెలుతురు అయ్యప్ప సామందు అగంట దోతే అని అందో
అయ్యప్ప సామందు
అగంట దోతే అని అందో.
స్వామి శరణమయ్యప్ప.
అరే బగ్గ భర్త ఎవరైనా నేత్రుడా?
ఏంద్రా ఎందుకో
బగ్గ గొల్లలింటి కాడ చికెన్ దొరికితే చికెన్ తింటివి, ఓ బీరు తలకలో బీరు తాగుతీవి, బగ్గ తిని తాగినాక స్వామి శరణమే పంటారు ఎవడైనా?
తాగిన అరే బాధ అని. అరే ఓ తపాసి మగపడా నీకేరు కదా బగ్గ తిన్నాక తాగినాక ఒక్క పొద్దు పడితే మనసుకి ఏ రంది ఉండదు.
అబ్బో
ఎందుకు అంటే తినక తాగొక్క పొద్దు పట్టాడుకో పూజ ఎప్పుడు అయిపోతుందా, ఎప్పుడు తిందామా, ఇటు ఎప్పుడు పూజ అయిపోతుందా, అది ఎప్పుడు తిందామా, మన తత తిండి కొట్టుకుంటుంది నీకే కాదా?
తినేది కొట్టుకుంటది. అదే తాగినాక తిన్నాక పూజ పడితే మళ్ళీ
రేపు బియ్యల్ల గారి ఏ రంది ఉండదు మనిషికి.
అరే గందుకేనారా శనివారం సోమవారం ఒక్క పొద్దుంటారు, కిలంతా గోధపిండి తెచ్చుకుంటారు, అరకిలంతా ఉక్కువ తెచ్చుకుంటారు, డజన్ అరటి పండ్లు, లీటర్ పాలు.
ఓ ఉంటారు తెచ్చుకుంటారు. అవు
ఇక బగ్గ తిన్నాక ఏమకపోతురా?
ఇంకా ఏమొక పొద్దు తిన్నాక తాగినాక
గందుకేనా మీరు కొయ్యలు వంగ కొన్ని పట్టుకొని పోయింది
ఓ నీకేమరుకారా కోడలు గుట్టలే ఎలా తల్లి కూడా ఉన్నది.
ఏంది?
ఎలా తల్లిగా కోడి వేయకపోతే ఎవరు వస్తారు? మీ అక్కడికి వస్తారు, చెల్లెడికి
ఓ వారి కోదే
అలా నా అక్కనెందుకు వస్తావు?
వస్తారా, మీ ఎవరికి వస్తారా?
మీ అక్కనే కోసుకోరాదు. ఆ నువ్వు దెంగి తింటావు, నా అక్కనే కోస్తావా?
ఓ వారి యూట్యూబ్ లో పడుతుంది నీ ఎవరు.
ఆయన
అయ్యప్ప దామందు అరగంట తోటే అయ్యందో కొమర వెల్లికి పోదము నీతో నందు వెతికిన తినక వెలిసిన కొమరల్లి కొండల్లో వెలిసిన దేవుడ కొమరన్నా వండ తిరగలున్నా ఓ బాలన కౌరన్నో ఓ బండ తిరగలున్నా ఓ బాలన కొమరన్నో.
ధర్మశీల నగరం ఏంటి వారు రాజు ధర్మశీల రాజు. ధర్మశీల రాజు భార్య సత్యావతి. వాళ్ళ గర్భాన ఒక కొడుకున్నాడు. కొడుకు పేరు గోవింద మహారాజు. ఆ కొడుకు లగ్గం చేసిరు. కోడలి పేరు సుభద్రాదేవి. కొడుకు కోడలు ఉండంగా సత్యవతి ఏమనుకున్నది, కోటి వరాలు పోసినా కోడలు ఎప్పుడు బిడ్డ కాదు, నేను దచ్చినా నా కొరివెత్తే కొడుకున్నాడు, నాకు వెనక వల్ల ఏడిసే బిడ్డ లేదు అని సురా ముప్పై మూడు కోట్ల దేవతల పూజలు చేసింది. ఎందునా ఏ దేవుడు సంతానం ఇయ్యలే. తిరిగి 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 వశగంతురాలై వాళ్ళు రావంగా వచ్చే తొవలున్న దుర్గామాత గుళ్ళు, దుర్గామాత గుళ్ళల్లో పూజలు పెట్టి కంటికి పుట్టడు కన్నీరు ఇస్తుంది భార్య భర్తలు ఇద్దరు. వాళ్ళ గుళ్ళకాడ కూర్చుండి ఏడుతంటే వాళ్ళ కన్నీరు చూసినవా, ఎండి కొండ మీద ఉన్నాడు దేవదేవుడు లోకాల పరమేశుడు. పరమేశుని భార్య అమ్మవారు పార్వతమ్మ. పరమేశుడు ఎండి కొండకు దక్షిణ భాగం అంతు పార్వతీదేవి కట్టిండు పంచన్న గిరులు. పంచన్న గిరుల పార్వతీదేవి పండుకోనున్నది. పండుకున్న కాడ వీళ్ళు ఏడుతంటే వీళ్ళ కన్నీరు వచ్చి పార్వతమ్మకు ముత్యాల మునిగొంగు ముద్దవాడు తడిచింది. దిగులు పోయి పార్వతి దిక్కునాలేదే.
పార్వతి దిక్కు నాలేతే అమ్మా దిగుపోయి పార్వతి దిక్కు నాలేతే రాయభూజాల దేవి దక్షిణుని కన్నా బిడ్డ దయభారతమ్మ ఈశ్వరి ఈశ్వరి కనక మరి కాల మరి అఖిలాండ కోటి అదిబల శక్తి ఎండి కొండకు రావట్టేనా వెన్నెలకు వచ్చిన దొంగల బంధు నగాదారులు దొంగల బంధు నగాదారులు వెన్నెలకు వచ్చిన దొంగల బంధు నగాదారులు దొంగల బంధు నగాదారులు జొన్నల బండ్లు కాదు అన్నల బండ్లే నగాదారులు అన్నల బండ్లే నగాదారులు అన్నాల బండ్లు అయితే వంగి మొక్కేదా నగాదారులు వంగి మొక్కేదా నగాదారులు ఆ చిన్నన్న నాకొక్క చీర పెట్టిండే నగాదారిలో, చీర పెట్టిండే నగాదారిలో. ఆ చిన్నన్న పెట్టిన చీర తిరిగిపోయిందే నగాదారిలో, కుక్క పడ్డదే నగాదారిలో. ఆ నడపన్న నాకొక్క నగ పెట్టిండే నగాదారిలో, నగ పెట్టిండే నగాదారిలో. ఆ నడపన్న పెట్టిన నగ నడవేయిందే నగాదారిలో, మెడవేయిందే నగాదారిలో. ఆ పెద్దన్న నాకొక్క పయ్యనిచ్చిండే నగాదారిలో, పయ్యనిచ్చిండే నగాదారిలో. పెద్దన్న పెట్టిన పయ్య పేరుకలేదే నగాదారిలో, పచ్చకలేదే నగాదారిలో. ఆ ఎండికొండ బయటికి రానవచ్చన నగాదారిలో, సేరవచ్చన నగాదారిలో.
పార్వతమ్మ,
ఓ పరమేశ, ఏ బర్రె పరమేశ,
ఏయ్ పక్క పార్వతి, అవ్వతో దాని జోలి పోతాడు నన్ను బర్రె బర్రె పరమేశ్ అంట.
నువ్వల్లే మరి బక్క
ఏమని నిన్ను నేను నిన్ను అనడద్దు, నువ్వు నన్ను అనడద్దు. కానీ పార్వతమ్మ ఒక మాట, సురా ముప్పై మూడు కోట్ల మంది దేవతలు అందరం మేము సభ చేసుకొస్తున్నాం.
నాతో సాలేశ
ఈ మొగళ్ళ కాడికి ఆడలు వస్తారా?
రావద్దు అంటానా, నా ఇష్టం అంటానా?
ఆ నువ్వు ఎట్లత్తావు? నీ ఇష్టం పడుతుందా బే?
బే అంటావా సాలే?
అబ్బా పన్నగారిని లేపు తల్లించుకున్నట్టున్నది, లేపు తల్లించుకున్నట్టున్నది ముచ్చట.
అవ్వతోడు ఏంటి పన్నగాడు అవ్వతోడు దాని జోలికే పాప.
గోకవాయి గోకిస్తున్నట్టున్నది.
ఓ అద్దు చెల్లెను.
బాబా పార్వతమ్మ, ఎందుకంటే ఇందు వచ్చినావు?
వచ్చినావు.